పేరేంటి? మీరు ఏ ఊరు నుంచి వచ్చారు?
మేము పిరంగపురం నుంచి వచ్చామండి.
ఆ, మీ పేరు?
జోజి చిన్నమ్మ.
ఈరోజు లోకేష్ గారిని కలవడానికి కారణాలు ఏంటమ్మా?
మా తమ్ముడికి అనారోగ్య సమస్య వచ్చింది, హాస్పిటల్ ఐసీయూలో ఉన్నాడు.
ఆ,
ప్రజా దర్బార్కి వస్తే లోకేష్ గారు హెల్ప్ చేస్తారన్న నమ్మకంతో వచ్చాము.
ఉమ్, ఉమ్.
ఆయన తప్పకుండా హెల్ప్ చేస్తానన్నారు.
ఉమ్, లోకేష్ గారిని కలిసారమ్మా మీరు?
కలిశానండి.
ఆ, ఏమన్నారమ్మా మీరు?
హెల్ప్ చేస్తాను తప్పకుండా అని చెప్పి అన్నారు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఖర్చు పెట్టింది పది లక్షల దాకా పెట్టామండి.
ఉమ్,
ఇంకా మేము పెట్టలేక మీ సహాయం కోరి వచ్చాము.
ఉమ్, ఉమ్,
మీరు సహాయం చేస్తారని నమ్మకంతో ఇక్కడికి వచ్చాము.
ఉమ్,
మీరు చేస్తానన్నారు, అది నమ్మకంతోనే ఉన్నాం మేము.
ఉమ్, ఉమ్. ఏమన్నారు? ఎలా ఎలా పలకరించారు మిమ్మల్ని లోకేష్ గారు?
మమ్మల్ని బాగానే పలకరించారండి.
ఆ, మీకు నమ్మకం ఉంది చేస్తారా?
నమ్మకం ఉందండి చేస్తారని.
పేరు, మీరు ఏ ఊరు నుంచి వచ్చారు?
నా పేరు జిఎన్ సత్యకుమారి అండి. మేము Bhimadolu S V junior college retired lecturer అండి.
ఆ, ఉమ్, ఉమ్,
నేను పా పార్టీ తెలుగుదేశం పార్టీ వారికి నా ధన్యవాదాలు చెప్తున్నానండి.
ఆ, ఉమ్,
ఎందుకంటే సమస్యని చక్కగా పరిష్కరించడానికి మరి వాళ్ళు ముందుకు వస్తున్నారు. ఎందుకంటే నేను ఇంతకు ముందే మెయిల్ పెట్టాను లోకేష్ గారికి.
ఉమ్,
ఆ మెయిల్కి వెంటనే మీ మెయిల్ నేను రిసీవ్ చేసుకున్నాను. ఆ మే మీ సమస్యను మేము పరిష్కరిస్తామని వెను వెంటనే నాకు సమాధానం ఇచ్చారు. దాన్ని బట్టి మేము ఎంతో సంతోషించాము.
ఉమ్,
కాబట్టి అదే కాకుండా ఆయన కూడా ఒకసారి కలుసుకుని అప్లికేషన్ ఇచ్చేద్దాము, ఇలా మేము ఐదు సంవత్సరాల నుంచి పెన్షన్లు రాక చాలా బాధపడుతున్నాము.
ఉమ్,
అందుకని గత ప్రభుత్వం కాలంలో ఇలా మాకు టూ ఇరవై నుంచి మాకు పెన్షన్లు ఆఫ్ చేశారు టూ థౌజండ్ ట్వంటీ నుంచి.
ఉమ్,
దానివల్ల మేము ఆ సమస్యని లోకేష్ గారికి ఒకసారి చెప్పినప్పుడు ఆయన వెంటనే చక్కగా రెస్పాండ్ అయ్యి నేను వెంటనే పరిష్కరిస్తానమ్మా ఆ సమస్యని అని మాకు చెప్పారండి.
ఉమ్, ఉమ్,
మేము చా వచ్చాము, కాలేజీ అందరం వచ్చాము ఇక్కడికి.
ఉమ్. ఎలా ఎలా రిసీవ్ చేసుకున్నారమ్మా లోకేష్?
రిటైర్డ్ రిటైర్డ్ పీపుల్ అందరం చాలా చక్కగా మమ్మల్ని రిసీవ్ చేసుకున్నారు, చక్కగా మాట్లాడారు. మీ మీ అప్లికేషన్ ఉంది కదా నా దగ్గర, నేను చూసి వెంటనే మీకు దాని సమస్యను ప్రాబ్లం సాల్వ్ చేస్తానని చెప్పారు.
నీ పేరేంటి? మీరు ఏ ఊరు నుంచి వచ్చారు?
మా పేరు నా పేరు నాసరండి.
ఉమ్,
మా త్రిపురాంతకం మండలం యనపల్లి గ్రామం.
ఆ,
లోకేష్ సార్ని కలవటానికి వచ్చాము.
ఆ, ఏ దేనివల్ల?
నా కొడుకు క్రికెట్ కావాలని సెలక్షన్ చేయడానికి అడగటానికి వచ్చాము.
ఆ, ఉమ్,
చేస్తాను సందేశిండు.
ఉమ్. ఎలా ఏమన్నారు లోకేష్ గారు?
లోకేష్ నేను మాట్లాడి చేపిస్తాను, ఇబ్బంది లేదు, పోతాత అని బాగా ఇచ్చిండు, మాట్లాడిండు.
ఆ, చేస్తారని నమ్మకం ఉందా మీకు?
పెద్ద చేస్తారని నమ్మకం ఉంది. ఇది ఉండబట్టి అంత దూరం నుంచి వచ్చాను సార్ కోసం కలిసినాం.
ఆ, ఎలా రిసీవ్ చేసుకున్నారు బాబాయ్?
బాగా రిజల్ట్. తాత బాగానే నిలబెట్టి బాగా ఫోటో తీసిండు. బాగా తాత శాంతారం వచ్చాడు అన్నాడు, మాట్లాడిండు.
ఉమ్,
అప్పుడు ఆ వైసీపీ ప్రభుత్వం చేయక పక్కన పెట్టి వాళ్ళు వాళ్ళు రికమెండేషన్ ఒంగోలు అప్పుడు చేసి ఈ ప్రభుత్వం చేస్తారంటే సార్ కోసం వచ్చాను, సందేశం ఇచ్చిండు, చేస్తాను.
ఆ, ఉమ్. ఎలా ఉంది మీకు ఆయన అలా చెప్పిన వెంటనే ఎలా ఉంది ఆనందం?
సంతోషంగా ఉంది, ఇబ్బంది లేదు సార్. సార్ మా సార్ చెబితే చేస్తాడని మాకు బాగా సంతోషంగా ఉంది. సార్ మేము నమ్మకం పెట్టుకొని పోతాను.
సరే.